రాష్ట్ర ప్రభుత్వం కౌలు రైతులకు కౌలు పత్రాలను అందజేసే కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతున్నదని, ఈ అవకాశాన్ని కౌలు రైతులు సద్వినియోగం చేసుకోవాలని నంద్యాల మండల వ్యవసాయ శాఖ అధికారి ప్రసాదరావు పేర్కొన్నారు. అలాగే ఖరీఫ్ సీజన్లో మండల పరిధిలో మట్టి నమూనాల సేకరణ, భూసార పరీక్షలు, సబ్సిడీపై పచ్చిరొట్ట ఎరువుల అందుబాటు తదితర వాటిని సమీప రైతు సేవా కేంద్రాల ద్వారా సమాచారాన్ని పొంది వినియోగం చేసుకోవాలని కోరారు.
వ్యవసాయ శాఖ తరపున రాబోయే ఖరీఫ్ సీజన్లో మన మండలంలో చాలా మంది కౌలు రైతులు కానీ వ్యవసాయం చేస్తున్నారు. వారికి కౌలు రైతులందరికీ పంట సాగుదారు హక్కు పత్రాలని, గుర్తింపు పత్రాలు గత కొన్ని సంవత్సరాల నుంచి ప్రభుత్వం ద్వారా అందజేస్తున్నాము. ఆ కార్యక్రమం ఇప్పుడు మన నంద్యాల మండలంలో కూడా ప్రారంభమైంది. మన మండలానికి పద్నాలుగు వందల ఇరవై కౌలు పత్రాలు అందజేయాలని లక్ష్యంగా నిర్దేశించారు. కాబట్టి ఎవరైతే కౌలు రైతులు ఉన్నారో వాళ్ళు వాళ్ళు ఏ ఏ సర్వే నెంబర్ సాగు చేస్తున్నారో ఆ సర్వే నెంబర్ యొక్క ఓనర్ దిశ పాస్బుక్ జిరాక్స్, ఆధార్ కార్డు జిరాక్స్, అదేవిధంగా కౌలు రైతు యొక్క ఆధార్ కార్డు జిరాక్స్ కాపీలు తీసుకొని విఆర్ఓ దగ్గరికి తీసుకొని వెళ్తే అతను అన్ని అర్హతలు చూసి, అన్ని పత్రాలన్నీ సరిగా ఉన్నాయో లేదో చూసి ఆన్లైన్లో మీకు అప్లై చేయడం జరుగుతుంది. తర్వాత కౌలు పత్రం మీకు అందజేయడం జరుగుతుంది. కావున రైతు సోదరులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను. రాబోయే ఖరీఫ్ సీజన్కు వ్యవసాయ శాఖ తరపున అమలవుతున్న కొన్ని పథకాల గురించి మీకు వివరించడం జరుగుతుంది. అందులో ముఖ్యంగా మట్టి నమూనాల సేకరణ, అంటే భూసార పరీక్ష నిమిత్తము మట్టి నమూనాల సేకరణ చేయాలని ప్రభుత్వం ద్వారా మనకు ఆదేశాలు జారీ అయినాయి. దాని ప్రకారంగా నంద్యాల మండలంలో ఆరు వందల పదమూడు మట్టి నమూనాలు సేకరించాలని లక్ష్యంగా ఇవ్వడం జరిగింది. అందుకు గాను ఇప్పటి వరకు మనం నాలుగు వందల మట్టి నమూనాలు సేకరించడం జరిగింది. తర్వాత ల్యాబ్ కానీ పంపడం జరుగుతుంది. తర్వాత మట్టి నమూనాల సేకరించిన మట్టి నమూనాలను పరీక్ష అనంతరము భూసార పరీక్ష ఫలితాలు సంబంధిత రైతులకు అందజేసి వాటి అనుగుణంగా ఎరువులు వాడాలని రైతుల రైతులను ప్రోత్సహించడం జరుగుతుంది. అదేవిధంగా వ్యవసాయ శాఖ తరఫున ఈ రాబోయే ఖరీఫ్ సీజన్కు పచ్చి రొట్టె ఎరువులను రాయితీ పైన ఇవ్వడం జరుగుతుంది. మన నంద్యాల మండలంకు పచ్చి రొట్టె ఎరువు అయిన జీరుగలు మూడు వందల ముప్పై క్వింటాళ్ళు మంజూరైనాయి. వాటికి సంబంధించి అన్ని గ్రామాలన్నిటికీ అలాట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఈ మూడు వందల ముప్పై క్వింటాలను ఈ జీరుగలు యాభై శాతం రాయితీతో ప్రభుత్వము రైతు సోదరులకు అందిస్తుంది. పూర్తి ధర ఒక క్వింటాలు జీలుగలు పన్నెండు వేల మూడు వందలు అండి. దాంట్లో యాభై శాతం అంటే ఆరు వేల నూట యాభై రూపాయలు క్వింటాలు రైతు అంటే యాభై శాతం చెల్లించాలి. అదేవిధంగా పిల్లి పెసర క్వింటాల్ పూర్తి ధర పద్దెనిమిది వేలు, దానికి యాభై శాతం తొమ్మిది వేలు, క్వింటాల్కు తొమ్మిది వేలు లాగా యాభై శాతం రాయితీలో రైతులకు అందిస్తాము. జీలుగలు అయితే మనకు పది కిలోల ప్యాకింగ్ ఉన్నాయి. అదేవిధంగా పెళ్లి పెసర అయితే ఎనిమిది కిలోల ప్యాకింగ్ ఉంది. ఈ రైతు సోదరులకు వాళ్ళ విస్తీర్ణాన్ని బట్టి మనము జీలుగలు కానీ పెళ్లి పెసర్లు కానీ అందించడం జరుగుతుంది. ఒక ఎకరా ఉన్న రైతుకు ఒక ప్యాకెట్ అంటే పది కిలోలది ఒక ప్యాకెట్, పెళ్లి పెసర్లు అయితే ఎనిమిది కిలోలు. ఆ విధంగా గరిష్టంగా ఐదు ఎకరాల వరకు ఐదు ప్యాకెట్ల వరకు ఇవ్వడం జరుగుతుంది. కావాల్సిన కావున రై జీలుగలు లేదా పెళ్లి పెసర్లు కావాల్సిన రైతులు సంబంధిత రైతు సేవా కేంద్రానికి వెళ్ళి ఆధార్ కార్డు, పట్టాదారు పాస్బుక్ జిరాక్స్, మొబైల్ తీసుకుని వెళ్ళి వాళ్ళ పేర్లు నమోదు చేయించుకోవాల్సిందిగా కోరుచున్నాను.